కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ Na bharyakinka pelli kaledu గిలిగింతలు పెట్టే కథలు కథా సంకలనం నుండి స్వయంపాకం. రచన Virinchi, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ Virinchi తల్లాప్రగడ గోపాలకృష్ణ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు. అదే జిల్లా నర్సాపురంలో చదువుకున్నారు. ఈనాడు, ఆంధ్రప్రభ, ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల సంస్థలలో ఆయన ఉద్యోగ జీవితం గడిచింది. సైన్స్లోనూ కామర్స్లోనూ పట్టభద్రుడు. 130కి పైగా కథలు రాశారు. ఈయన కథలు వివిధ బహుమతులను గెలుచుకున్నాయి. ముళ్లపూడి వెంకట్రమణ రచనలంటేనూ, బాపు బొమ్మలంటేనూ, భువనచంద్ర కవిత్వం అంటేనూ ఈయనకి చాలా ఇష్టం. భారత్ టుడే టీవీ ప్రధాన సంపాదకులు, 2005-2015 సంవత్సరాల మధ్య ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక ప్రధాన సంపాదకులు శ్రీ జి వల్లీశ్వర్ వీరి కథల గురించి ఇలా అంటున్నారు. Virinchi కథలు కల్పనలు కాదు, కళ్ల ముందు కనిపించే ఈనాటి అనేక సజీవ పాత్రల స్వభావాలకి దర్పణాలు. ఈ కథలు కంటతడి పెట్టిస్తాయి, కడుపు మండేలాగానూ చేస్తాయి. వెరసి మానవ సంబంధాల, మానవతా భావాల మౌలిక స్వరూపాన్ని ఆవిష్కరిస్తాయి. సాహితీవేత్త డాక్టర్ వేదుల శ్రీరామశర్మ వీరి కథల గురించి విభిన్న మనస్తత్వాల వికృత స్వరూపాలను బహిర్గతం చేస్తూ వాటి మధ్య ధ్వజస్తంభం వంటి వ్యక్తిత్వానికి తెరతీసి మానవత్వ విలువలను చెప్పిన ఈ కథల్లో మురిపాల పాలు, వ్యక్తిత్వ పారిజాత పరిమళాలు ఎక్కువే అంటారు. పదవీ విరమణ తర్వాత బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు గణపతి. ఆయనకి సేవలు చేయలేక కనకం కన్నీళ్లు పెట్టేసుకుంటోంది. అంతలో హఠాత్తుగా జరిగిందో సంఘటన. దాని తర్వాత గణపతి ఏమయ్యాడు? పేస్ట్ అన్నాడు గణపతి బారెడు పొద్దెక్కాక లేచి ఆవలిస్తూ. ఉంది తీసుకోండి అంది వంటింట్లోంచి కనకం. ఒక్కడికిలా వచ్చి వేద్దు. అబ్బబ్బా, లేచారంటే ఇక మీ సేవే సరిపోతుంది అంటూ కనకం వచ్చి గణపతి చేతిలో బ్రష్ లాక్కుని పేస్ట్ వేసింది. ఇక కానివ్వండి అంది. పరపరా పళ్ళు తోమి లుంగీ పంచి బొజ్జపైకి లాక్కుంటూ వచ్చి కూలబడ్డాడు గణపతి. కాఫీ అన్నాడు గట్టిగా. కనకం ఓ చేత్తో వేడినీళ్లు, మరో చేత్తో కాఫీ తెచ్చి టీపాయ్ మీద పెట్టింది. ఆమె 4 అడుగులు వెయ్యగానే పేపర్ కనకం అన్నాడు. టీపాయ్ మీదనే ఉంది, తీసుకోండి. టీపాయ్ మీద ఉన్నది కూడా తీసి ఇవ్వలేవా అన్నాడు సోఫాలోంచి లేవకుండా. కనకం పేపర్ చేతికిచ్చింది. టీవీ రిమోట్ అన్నాడు మళ్ళీ. మీ ఎదురుగానే ఉంది, నాకు అందట్లేదు అన్నాడు కదలకుండా. కనకం తల బాదుకుంది. కాస్త వంగితే మీ బొజ్జ కరిగిపోదు అంటూ ఎదురుగా టీపాయ్ మీద ఉన్న రిమోట్ తీసి చేతికిచ్చింది. నీరుడు ఉద్యోగ విరమణ చేసినప్పటినుంచి గణపతి అసలు ఒళ్ళు కదపడం లేదు. ప్రతిదీ చేతికి అందివ్వాలి. సోఫాకే అతుక్కుపోతున్నాడు. ఒళ్ళు బాగా పెరిగింది. బొజ్జ చూసి తెలియని వాళ్ళు కూడా అతని పేరు ఇట్టే చెప్పేస్తున్నారు. లేచి 4 అడుగులు కూడా వెయ్యనంత బద్ధకం ఆవరించింది. ఫలితంగా మధుమేహం వచ్చే స్థితికొచ్చాడు. రోజూ ఓ గంట నడవమని డాక్టర్ చెప్పారు కదా అని కనకం అంటే, ఆయన్నే నడవమను, నా వల్ల కాదు అంటాడు. ఉన్న ఒక్క కొడుకు అమెరికాలో ఉండడంతో కనకానికి అన్ని పనులు చెయ్యక తప్పడం లేదు. మధ్యాహ్న భోజనం అవగానే గుర్రు పెట్టి నిద్రపోతాడు. సాయంత్రం నడక పేరుతో స్కూటర్ వేసుకుని పార్కుకెళ్ళి ఓ బెంచి మీద కూలబడి స్నేహితులతో కబుర్లు చెప్పుకుని వస్తాడు. ఇంట బయట పనులన్నీ కనకమే చేసుకోవాలి. ఇక్కడ పుల్ల అక్కడ పెట్టడు. అబ్బా అని అరిచింది ఉన్నట్టుండి కనకం వంటింట్లోంచి. టీవీలో లీనమైపోయిన గణపతి నుంచి జవాబు లేదు. ఈసారి మరింత గొంతు పెంచి గట్టిగా అమ్మా అంది కనకం. ఎవరో పిలుస్తున్నారు చూడు అన్నాడు గణపతి సోఫాలోంచి లేవకుండానే. నేనే అరుస్తున్నాను మహానుభావా, ఓసారి ఇలా రండి అంది కనకం మళ్ళీ గట్టిగా. అతి కష్టం మీద లేచి వంటగదిలోకి వచ్చాడు. కనకం నేల మీద కూర్చుని ఎడమకాలు పట్టుకుంది. అమ్మా అయ్యో రామచంద్ర అంటూ మూలుగుతోంది. రామచంద్ర ఆయనెవరు అన్నాడు గణపతి కాలు సంగతి పట్టించుకోకుండా. మీ బాబు మీలాంటి బుద్ధావతారాన్ని కని నాకు అంటగట్టాడు చూడండి ఆయన. నా కాలు విరిగి నేను ఏడుస్తుంటే ఆయన ఎవరంటే ఆయన. అమ్మా అయ్యో అంది మళ్ళీ కనకం మూలుగు కొనసాగిస్తూనే. ఏమైందే అన్నాడు గణపతి ఆతృతగా. అప్పటికి గాని బుర్రలో బుగ్గ వెలగలేదు. కాలు జారేనండి, విరిగినట్లుంది అంది కనకం బాధగా. ఈ వయసులోనా కాలు జారడం అన్నాడు గణపతి అమాయకంగా. జోకుల తర్వాత, ముందు నన్ను లేపండి. నెమ్మదిగా లేపి కుర్చీలో కూర్చోబెట్టాడు. అయ్యో కాలు విరిగిపోయింది దేవుడో, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎక్స్రే తీయించాలి, కట్టేసుకోవాలి ఏడుపు అందుకుంది కనకం. మీ అన్నయ్య డాక్టరే కదా, ఫోన్ చెయ్యనా? వద్దు, ఎముకల డాక్టర్ రమణారావు అన్నయ్య స్నేహితుడే కదా, ఆయన దగ్గరికి వెళ్దాం అంది కనకం నెమ్మదిగా కుంటుతూ. 10 గంటలు అవగానే గణపతి ఆటో తీసుకొచ్చాడు. నెమ్మదిగా జబ్బ పట్టుకుని ఎక్కించాడు.
చీలమండల దగ్గర విరిగిందని కట్టువేసి ఓ 5 వారాలు విశ్రాంతి తీసుకోవాలని, కాలు కింద పెట్టకూడదని చెప్పాడు డాక్టర్. ఇంటికి రాగానే నెమ్మదిగా కట్టుకట్టిన కాలుతో కుంటుతూ వాకర సాయంతో సోఫాలో కూర్చుంది కనకం. మంచినీళ్ళండి. గణపతి ఫ్రిడ్జ్లో నీళ్ల సీసా తీసిచ్చాడు. ఈ పూటకి కూర పచ్చడి చేసేశాను, కాస్త కుక్కర్లో అన్నం పడేయండి చాలు. దుస్తులు మార్చుకుని జారిపోతున్న లుంగీ పైకి లాక్కుంటూ ఓ డబ్బాడు బియ్యం కనకానికి చూపించి కుక్కర్లో వేశాడు. ఓ 3 కూతలు రాగానే కట్టేయండి అంది కనకం. కూతలు లెక్కెట్టి మరీ కుక్కర్ కట్టేశాడు. అయ్యో, మీతో పని చేయిస్తున్నానండి. ఏం చేస్తాం, పడేదానివి కాస్త జాగ్రత్తగా పడొచ్చుగా అన్నాడు గణపతి. కంచాలు, గ్లాసులు, గిన్నెలు అన్నీ భోజనాల బల్ల మీద పెట్టండి. అన్నం, కూర, పచ్చడి కంచాల్లో వడ్డించండి. నా కంచం ఇలా ఇచ్చేయండి అంది కనకం. తనకు అన్నీ వడ్డించి తిన్నాక కంచాన్ని తీసుకెళ్లి పాత్రలు కడిగే చోట పడేశాడు గణపతి. కనకం నెమ్మదిగా రిమోట్తో ఛానల్స్ మారుస్తోంది. అప్పుడప్పుడు పేపర్ చూస్తోంది. మధ్యలో సెల్ ఫోన్లో వాళ్ళ అక్కలు, అన్నయ్యలు అందరికీ ఏదో శుభవార్తలా తన కాలు విరిగిన విషయం తెలియజేసింది. వాట్సాప్, ఫేస్బుక్లో స్టేటస్లు పెట్టింది. గణపతి కాలు కాలిన పిల్లిలా హాల్లో పచారులు చేస్తున్నాడు. అతనికి ఏం చేయాలో తోచడం లేదు. ఈ 5 వారాలు వంట వార్పు ఎలాగో అర్థం కావట్లేదు. ఏమండి, మిమ్మల్నే 4 అయ్యింది, ఆ చేత్తో కాస్త యాలకులు వేసి టీ పెట్టండి అంది కనకం. గణపతికి కూడా టీ తాగాలనుంది, కానీ ఎప్పుడూ టీ పెట్టినవాడు కాదు. నెమ్మదిగా లేచి వంటగదిలోకి వెళ్ళాడు. కనకం దర్శకత్వంలో ఎలాగో పని పూర్తి చేశాడు. 2 కప్పుల్లో టీ పోసి తెచ్చి టీపాయ్ మీద పెట్టాడు. కనకం రుచి చూసి, అమోఘం, ఏం పెట్టారండి, ఇంత బాగా పెడతారని తెలిస్తే రోజూ మీ చేతి టీయే తాగేదాన్ని అంది మెచ్చుకోలుగా. గణపతి ఆనందంతో మెలికలు తిరిగిపోయాడు. ఒక్కగానొక్క భార్యని ఒక్కదాన్నే వదిలి పార్కుకేం వెళ్తానని సాయంత్రం పార్కుకి వెళ్లడం మానేశాడు. మావిడికి కాలు విరిగిందోయ్, సిమెంట్ కట్టేశారు, ఈరోజు పార్కుకి రావడం లేదు తన మిత్రుడికి ఫోన్లో చెప్పేశాడు. రాత్రికి భోజనం ఎలా కనకం, నాకు వంట రాదే అన్నాడు గణపతి. ఆలస్యమైతే ఆకలికి అస్సలాగలేడు. సుబ్బలక్ష్మి గారికి ఫోన్ చేసి క్యారేజీ తెప్పించుకుందాంలేండి అంది కనకం. అమ్మయ్యా అనుకున్నాడు గణపతి. లేకపోతే ఎక్కడ వంట చేయాల్సి వస్తుందో చెయ్యి కాల్చుకుని అని భయపడ్డాడు. క్యారేజీలు సరఫరా చేసే సుబ్బలక్ష్మి గారి భోజనం లొట్టలేసుకుంటూ తిన్నాడు. మర్నాడు తెల్లారక ముందే పాలవాడు బెల్లకొట్టడంతో రోజూ బారెడు పొద్దెక్కాక లేచే గణపతిని అప్పుడే నిద్రలేపింది కనకం.
ఏమండి, మిమ్మల్నే పాల ప్యాకెట్లు వచ్చినట్టున్నాయి, తీసి లోపల పెట్టండి. ఓ చిన్న గిన్నెలో నీళ్లు పెట్టి చిక్కగా డికాక్షన్ తీయండి. పాలు పెద్ద గిన్నెలో పోసి దగ్గరుండి కాయండి. గణపతి పిసుక్కుంటూనే లేచాడు. నీళ్లు కాచి డికాక్షన్ తీశాడు. మొహం కడుక్కుని కనకాన్ని లేపాడు. బ్రష్ మీద పేస్ట్ వేసి ఇవ్వండి అంది కనకం. వేసి ఇచ్చాడు. ఓ గ్లాసుడు గోరువెచ్చని నీళ్లు, కాఫీ టీపాయ్ మీద పెట్టాడు. కనకం బ్రష్ చేసుకొచ్చి సోఫాలో కూర్చుంది. ఫ్యాన్ అండి అంది కనకం. కాఫీ తాగి దినపత్రిక చేతిలోకి తీసుకుంది. టీవీ రిమోట్ అండి అంది. చొరచొరా చూసి రిమోట్ ఇచ్చాడు గణపతి. ఈ పూట ఏం కష్టపడతారు గాని ఉప్మా చేసేయండి. ఓ డబ్బాడు మినప్పప్పు, ఓ డబ్బాడు బియ్యం విడివిడిగా నానబోయండి. మధ్యాహ్నం మిక్సీలు వేసి దోశలు వేద్దురుగాని అంది కనకం. నేనా అన్నాడు గణపతి బిక్కమొహం వేసి. మీరు కాకపోతే నేనా? మన ఇంట్లో మీరు కాకపోతే ఇంకెవరున్నారు? అది కాదు కనకం, ఏదో తినమంటే ఇంత తిని పెడతాను గాని అలవాటు లేని పని ఎలా చేసేది? నేను చెప్తాను చెయ్యండి, అదే అలవాటు అవుతుంది. బయట తింటే పడి చావదు. కనకం దర్శకత్వంలో ఉప్మా లాంటిది తయారయ్యింది. గణపతి అతి కష్టం మీద తిన్నాడు. మధ్యాహ్నం మినపప్పు బియ్యం మిక్సీ పట్టాడు. పల్లీల పచ్చడి చేశాడు. 2 రోజులకు గణపతికి తన మీద తనకు నమ్మకం వచ్చింది. 4 రోజుల్లోనే సుబ్బలక్ష్మి పాచికూరలు పాచి చట్నీల మీద మొహమ్మత్తి కనకం చెబుతున్నా వినకుండా క్యారేజీ మానిపించేశాడు. కనకం దర్శకత్వంలో ప్రయోగాలు మొదలెట్టాడు. కనకం కాలు విరిగిందని ఒక్కొక్కళ్లే చూడ్డానికి రావడం మొదలుపెట్టారు. మొదట అపార్ట్మెంట్లోని వాళ్ళు, తర్వాత ఊళ్ళో వాళ్ళు వారాసగా వస్తూనే ఉన్నారు. ఎవరు బెల్ కొట్టినా తలుపు తీసి కూర్చోమనడం, ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ను తీసి కత్తిరించి పొయ్యి వెలిగించి పాలు కాయడం, ఇలాచీ దాల్చిన చెక్క అల్లం ఒక్కోసారి ఒక్కో టీ పెట్టడం గణపతికి అలవాటైపోయింది. అలా వచ్చేవాళ్ల లెక్క తేలడం లేదని ఓ సందర్శకుల పుస్తకం పెట్టాడు. వచ్చిన వాళ్లతో సంతకాలు చేయిస్తున్నాడు. వాళ్ళు త్వరగా కోలుకో, సత్వరమే స్వస్థత లాంటివి రాస్తున్నారు. బెల్ మోగడంతో గణపతి తలుపు తీశాడు. ఎదురుగా కనకం అన్న వదిన. రండి రండి అంటూ ఆహ్వానించి గణపతి వంటగదిలోకి వెళ్ళిపోయాడు. వచ్చిన వాళ్ళు కనకం ఎదురుగా సోఫాలో కూర్చున్నారు. గణపతిని వాళ్ళు ఎగాదిగా చూశారు గాని పలకరించలేదు. కనకం తను ఎలా పడిందో, కాలు ఎలా విరిగిందో, ఎలా అరిచిందో, ఎక్స్రే తీసి ఎలా కట్టు వేశారో కళ్ళకి కట్టినట్టు వాళ్ళకి వివరించి చెబుతోంది. యథాప్రకారం గణపతి టీ పెట్టే హడావిడిలో ఉన్నాడు. బావగారేమయ్యారు అన్నాడు కనకం అన్న మాధవ్. ఒక్క నిమిషం ఆగు, ఆయనిప్పుడు మీ పూర్వం బావ కాదు అంది కనకం నవ్వుతూ. బావని మార్చేశావా? బావని కాదు, బావ దినచర్యను మార్చేశాను అంది కనకం నవ్వుతూ. 10 నిమిషాల్లో ట్రేలో 4 టీ కప్పులతో ప్రత్యక్షమయ్యాడు గణపతి. లుంగి జారిపోతుందని బొజ్జపైన బెల్ట్ పెట్టాడు. పైన ఓ మాసిన బనీను వేసుకుని పల్చని తువ్వాలు తలకు చుట్టాడు. ఆ అవతారం చూసి కొత్త వంటవాడా అన్నాడు. కొత్త వంటవాడవా, కొత్త వంటవాడా అన్నాడు మాధవ్ నెమ్మదిగా. అవును, వంటకు కొత్త అంది కనకం నవ్వుతూ. కాస్త మంచినీళ్ళు ఈయన అంది కనకం వదిన సృజన. వినయంగా గణపతి మంచినీళ్ళు తెచ్చిచ్చాడు. అందరూ టీ తీసుకున్నాక తను ఓ కప్పు అందుకుని సోఫాలో కూర్చున్నాడు గణపతి. ఇదేం బాగాలేదు కనకం అన్నాడు మాధవ్ గణపతి కేసి చూస్తూ. టీయా అంది కనకం. కాదు, అతను అలా సోఫాలో కూర్చోవడం అన్నాడు మాధవ్. మీరు సరిగ్గా కూర్చోండి, మీ కూర్చోవడం మా అన్నయ్యకి నచ్చలేదుట అంది కనకం నవ్వుతూ. తలకు కట్టిన తువ్వాలు తీసి భుజం మీద వేసుకున్నాడు గణపతి. అయ్యో బావా అన్నాడు మాధవ్ ఆశ్చర్యపోతూ. 15 రోజుల్లో మీ బావకు వ్యాయామం ఎక్కువై బొజ్జ తగ్గింది, అందుకే నువ్వు ఆనవాలు పట్టలేకపోయావు అంది కనకం. నిజం బావా, ఎంత చక్కగా తయారయ్యావు, ఎవరో కుర్ర వంటవాడు అనుకున్నాను, జిమ్కేమైనా వెళ్తున్నావా అన్నాడు మాధవ్. జిమ్ కంటే ఎక్కువ వ్యాయామం చేయిస్తోంది మీ చెల్లెలు. మహారాజులా 10ంటికి లేచేవాణ్ణి, ఉదయం 5ంటికే డ్యూటీ ఎక్కుతున్నాను. కాఫీలు, టిఫిన్లు, భోజనాలు, మళ్ళీ టీ, ఆ తర్వాత భోజనం. నాకు టీవీ, పేపరు చూడ్డానికి, సెల్లో మాట్లాడటానికి కూడా సమయం లేదు. ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టు మీ చెల్లెలికి కాలు విరగడం కాదు గాని నాకు నడ్డి విరిగిపోయినట్లుగా ఉంది అన్నాడు గణపతి. ఏమైనా నీ టీ అదిరింది బావా. అదరదు, అసలు నలుడు భీముడు ఎవరు చెప్పు? తెలియదు. వంటవాళ్లా? కాదు, మగాళ్ళు. మగ పుట్టుకు పుట్టాక వంట రాకపోతే ఎంత నామోషి అన్నాడు గణపతి ఏదో గొప్ప విషయం కనిపెట్టినట్టు. అలా చెప్పండి అన్నయ్య గారు అంది సృజన. నిజమే బావా, నా కళ్ళు తెరిపించావు అన్నాడు మాధవ్. వస్తానండి, మళ్ళీ కనకం కాలు కట్టు విప్పాక చూడ్డానికి వస్తాం అంది సృజన. ఎందుకమ్మా అంత దూరం నుంచి శ్రమపడి రావడం, కట్టు విప్పాక కాలు ఫోటో తీసి వాట్సాప్లో పెడతాను అన్నాడు గణపతి. ఇప్పటికే కనకం కాలు చూడ్డానికి వచ్చేవాళ్ళకి టీ కోసం రోజు 2 లీటర్ల పాలు ఎక్కువ పోయించుకుంటున్నాడు. కాలు వైద్యం కంటే పాల ఖర్చు ఎక్కువ ఎట్టుంది. కాలైతే వాట్సాప్లో చూస్తాం, నీ టీ తాగలేం కదా బావా, టీ కోసమైనా మరోసారి వస్తాం అంటూ లేచాడు మాధవ్. సరే రండి, రోట్లో తలదూర్చాక రోకటి పోటుకు వెరవదగునా నెమ్మదిగా నసిగాడు గణపతి. 3 వారాల్లో 6 కేజీలు తగ్గాడు గణపతి. ఉదయాన్నే ఎలాగో లేస్తున్నాను కదా అని గుంజీలు బస్కీలు తీస్తున్నాడు. ఓ అరగంట ఉదయపు నడకకు వెళ్ళొస్తున్నాడు. పెందరాళే పూజాధికారులు ముగించుకుని పలహారం చేస్తున్నాడు. టైం ప్రకారం లేవడం, తినడం, నిద్ర ఉండడంతో చాలా హుషారుగా ఉల్లాసంగా ఉంటున్నాడు. రోజూ ఉదయపు నడకలో కలిసే ఎదురింటి శర్మగారు, ఏంటయ్యా రోజు రోజుకి కుర్రాడివైపోతున్నావు, ఏం తింటున్నావేంటి అన్నాడు ఓ రోజు. స్వయంపాకం అన్నాడు గణపతి ముసిముసిగా నవ్వుతూ. అప్పటికి కనకం కాలు కట్టుకట్టి 4 వారాలయ్యింది. ఉదయాన్నే పాలవాడి బెల్ మోగడంతో కనకం చెంగున మంచం మించి దూకింది. అప్పటికే గణపతి ఉదయపు నడకకు వెళ్ళొచ్చాడు. మామూలుగా నడుస్తున్న కనకాన్ని చూసి కంగు తిన్నాడు. నీకు కాలు విరిగింది, నొప్పి పెడుతుంది, నడవకూడదు అన్నాడు ఏదో వశీకరణం చేసేవాడిలాగా. అలాగా, ఎక్కడ విరిగిందో చూపించండి అంది కనకం నవ్వుతూ.
నీ కాలి కట్టేది అన్నాడు గణపతి ఆశ్చర్యంగా. ఇక అవసరం లేదని తీసిపడేశా. ఆ విషయం డాక్టర్ కదా చెప్పాల్సింది. కాదు, మీరు మీ ప్రవర్తన. నేను అనుకున్న మార్పు మీలో ముందే వచ్చేసింది. మీ బద్ధకం తగ్గించి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి అన్నయ్య ద్వారా డాక్టర్కి చెప్పించి ఈ నాటకం ఆడాను. ఇప్పుడు చూడండి, మహేష్ బాబులా హృతిక్ రోషన్లా ఎంత అందంగా హుషారుగా ఉన్నారో అంది కనకం కిరకిలా నవ్వుతూ. అమ్మ దొంగ, ఏదైతేనే నీ Idea నా జీవితాన్నే మార్చేసింది కనకం. అయినా టీ మాత్రం మీరే పెట్టాలి అంది కనకం నవ్వుతూ. మీరింతవరకు స్వయంపాకం కథ విన్నారు. రచన Virinchi, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ తెలుగు వెలుగు మాసపత్రిక 2019 సంవత్సరం జూలై నెల సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.